Inter first year, second year exams start అయిపోయాయి. అలాగే 10th exams కూడా జరిగేది ఉంది. ఈ సందర్భంగా నేను తల్లిదండ్రులకు చేసే రిక్వెస్ట్ ఒకటే, ఏంటంటే మీ పిల్లలను ర్యాంకుల కోసం, మార్కుల కోసం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకండి. పలానా వారికి ఎక్కువ మార్క్స్ వచ్చాయి, నీకు తక్కువ మార్క్స్ వచ్చాయి, ఇంత ఫీజు కట్టి చదివిస్తున్నాము, నీకు తక్కువ మార్కులు వచ్చాయని ఎప్పుడు కూడా పిల్లల్ని నిందించకండి, వాళ్ళతో అలా మాట్లాడకండి. ఎందుకంటే వాళ్ళు డిసప్పాయింట్కి గురవుతారు. కాబట్టి ఇప్పుడు ఈ ఎగ్జామ్ మూమెంట్లో మీరు వారికి మంచి స్నేహితులుగా ఉంటూ వారిని ఎంకరేజ్ చేస్తూ మార్గదర్శకులుగా ఉన్నట్లయితే పిల్లలు ఎలాంటి భయం లేకుండా, ఇబ్బంది లేకుండా ఎగ్జామ్స్ రాయగలుగుతారు. తద్వారా వాళ్ళు మంచి ర్యాంక్ తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు మంచి ర్యాంక్ రాని వాళ్ళు భవిష్యత్తులో మంచి టాలెంట్తో మంచి పొజిషన్లో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి పిల్లలను ఎప్పుడు కూడా మార్క్స్ కోసం, ర్యాంక్స్ కోసం ఇబ్బంది పెట్టద్దు. దీనివల్ల చాలామంది పిల్లలు ఒక రకమైన ఏంటి డిసప్పాయింట్కి గురవుతున్నారు, భయానికి లోనవుతున్నారు. ఆ భయం వల్ల వారిలో చదివింది కూడా గుర్తుంచుకోలేని లోటు ఏర్పడుతుంది. కాబట్టి ప్లీజ్ థింక్ అబౌట్ this. మీ అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మంచిగా చదవమని చెప్పండి, కానీ మార్క్స్ బాగా రావాలి అది ఇది అని చెప్పి ఏమీ బెదిరించకండి. ఎందుకంటే చదువులో ఫెయిల్ అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చదువుకోవచ్చు, కానీ పిల్లలు క్షణికావేశంలో ఏదైనా చేసుకుంటే వాళ్ళని మనం తిరిగి పొందలేము. ఏమంటారు? ఆలోచించండి.